Praise the Lord. నేటి దిన వాగ్దానం: ఆయన నా కాళ్ళు జింక కాళ్ళ వలె చేయుచున్నాడు, ఎత్తైన స్థలము మీద నన్ను నిలుపుచున్నాడు. కీర్తనల గ్రంథము 18:33 వచనము. నీవు తిరిగి జన్మించకముందు ఎన్నడూ వెళ్ళకూడని ప్రాంతాలకు నీ కాళ్ళు నిన్ను తీసుకెళ్ళి ఉండవచ్చు. అవి సినిమా హాలులే కానీ, మద్యం సేవించే ప్రాంతాలే కానీ, క్లబ్లే కానీ, ఇంకా అవి ఏమైనా కావచ్చు. యేసు ప్రభువు ఇలాంటి స్థలాలకు ఎప్పుడూ వెళ్ళలేదు. కానీ నీవిప్పుడు ఒక నూతన సృష్టి అని మర్చిపోకు. మన పాదములు సమాధాన సువార్తను ధరించుకొని ఉండాలని దేవుని వాక్యం చెప్తుంది. ఇందు విషయమై ఉత్తమమైన వాటిని గూర్చిన సువార్త ప్రకటించు వారి పాదములెంతో సుందరమైనవని వ్రాయబడి ఉన్నది. సంఘానికి వెళ్లే ముందు సహవాసానికి వెళ్లేందుకు దేవుని సన్నిధి ఎక్కడుందో అక్కడికి వెళ్లేందుకు ప్రభు అయిన యేసు మన పాదాలను తన రక్తంతో పరిశుద్ధపరిచాడు. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గంన నిలువక అనే మాటలు మనం చూస్తుంటాం. దేవుడు మీ పాదాలను శక్తితో నింపాడు గనుక ఆయనకు స్తుతులు చెల్లిద్దాం. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, నన్ను ఘనపరిచిన విధానము నా కన్నులకెంతో రమ్యమైనది. నీవు నన్ను లెక్క చేయుటకు నేనెవరిని? జిగటగల ఊబి నుండి, అగాధ లోయలో నుండి నన్ను లేవనెత్తి క్రీస్తు అనే బండపై నా పాదములు నిలిపినందుకు నీకు వందనములు. నీవు పంపిన దేవదూతలు నా పాదములకు రాయి తగలకుండా ఉండునట్లు తమ చేతులతో నన్ను పట్టుకున్నందుకు వందనములు. జారిపడకుండా నన్ను కాపాడుతున్నందుకు వందనాలు. నీ మహిమార్థమైన నా పాదములు నీకు సమర్పిస్తున్నాను. యేసును ప్రభు నామంలో ప్రార్థిస్తున్నా తండ్రి, ఆమెన్.